ఆయన నాకు దూరం అయిపోతున్నాడు మామయ్య అని భూమి బాధపడుతూ ఉంటే, బాధపడకమ్మా, ఎప్పటికైనా ఆ దేవుడు గగన్ని నీకు దగ్గర చేస్తాడు అని కృష్ణప్రసాద్ చెప్తాడు. తర్వాత గగన్ డ్రెస్సింగ్ టేబుల్ ముందర రెడీ అవుతూ ఉంటే, you are so lucky సోదరా, you are going to billionaire సోదరా అని చెప్తూ ఉంటే, రే ఎప్పటి నుంచి చిలక జోస్యం చెప్పడం మొదలు పెట్టావు, ఇప్పటి వరకు మాటలు మాత్రమే చెప్తూ ఉండేవాడివి అని గగన్ అంటే, ఏంటి మరి నన్ను అలా ఇంతలా తీసేస్తున్నావు, నేను చెప్పేది నిజమే సోదరా, కావాలంటే ఒకసారి ఆలోచించి చూడు, నువ్వు ఎంత ఎదిగావు కదా, నీకున్న దానికంటే డబల్ వస్తున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా బిలినియరే కదా సోదరా అని చెర్రీ అంటాడు. రే అందరి దగ్గర చెప్పినట్లే తిప్పి తిప్పి నా దగ్గర చెప్పావనుకో దెబ్బలు పడిపోతాయి జాగ్రత్త, ఉన్నదానికంటే డబల్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు అని గగన్ అంటాడు. అదేంటన్నయ్య అలా మాట్లాడేశావు, ఇప్పుడు నీకు ఎలా వస్తుందో నేను చెప్తాను చూడు. ఇప్పుడు నువ్వు నక్షత్రని పెళ్లి చేసుకున్నావు అనుకో, అప్పుడు మామయ్య బిజినెస్లన్నీ నువ్వే కదా చూసుకునేది, ఇప్పుడు ఉన్న దానికంటే డబ్బులు వస్తున్నట్లే కదా అని చెర్రీ అనడంతో గగన్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అదేంటన్నయ్య మరి అంత సీరియస్గా చూస్తున్నావు అని చెర్రీ అంటాడు. నేను ఇప్పుడు నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటానని నీతో చెప్పానా అని గగన్ అంటే, అది కాదన్నయ్య ఒకసారి ఆలోచించు, ఇప్పుడు నక్షత్ర ఎలాగో నిన్ను ప్రేమిస్తోంది, నువ్వు కూడా నక్షత్రని పెళ్లి చేసుకున్నావు అనుకో మన ఫ్యామిలీస్ అన్ని కలిసిపోతాయి, అందరం హ్యాపీగా ఉండొచ్చు, అందులోనూ మనల్ని ప్రేమించే అమ్మాయి మనకు ఎక్కడ దొరుకుతుంది చెప్పు, అది మన అదృష్టమే కదా, నీకు ఇంకేంటి అబ్జెక్షన్ చెప్పు అని చెర్రీ అంటే, శరత్ చంద్ర, అపూర్వ, నక్షత్ర ముగ్గురు నాకు అబ్జెక్షనే, వాళ్ళతో నాకు విరోధం ఓకే, వియ్యం అస్సలు నాకు ఓకే కాదు అని గగన్ తేల్చి చెప్పేస్తాడు. ఇప్పుడు వాళ్ళతో వియ్యం అందుకుంటే వచ్చే మేలు ఏముందిరా అని గగన్ అంటే, అంటే అది కాదన్నయ్య, నక్షత్ర నీ కోసం చచ్చిపోయింది, ఇప్పుడు నువ్వు కాదంటే మళ్ళీ చచ్చిపోతుంది అన్నయ్య అని చెర్రీ అంటే, చచ్చిపోతే చచ్చిపోని, ఫస్ట్ టైం చచ్చిపోతుంటే నేను సేవ్ చేసి మీ అత్తయ్యకి అప్పచెప్పాను, మళ్ళీ తను అదే పని చేస్తానంటే I'm not responsible, తను తనని సేవ్ చేసుకుంటారో చంపుకుంటారో అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ చేతుల్లోనే ఉంది, మళ్ళీ ఈ టాపిక్ ఎవరి దగ్గరైనా తీసుకొచ్చావనుకో నేను నిన్ను చంపేస్తాను జాగ్రత్త అని గగన్ వార్నింగ్ ఇస్తాడు. నువ్వు ఇంత వార్నింగ్ ఇచ్చిన తర్వాత నేను వినకుండా ఎందుకుంటానన్నయ్య, కార్ కేసు ఇస్తే వెళ్ళిపోతానన్నయ్య అని అంటే, ఏంట్రా అని గగన కొంచెం కోపంగా ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే ఫ్రెండ్స్తో చిన్న ట్రిప్ నేను అరేంజ్ చేసుకున్నాను, మామయ్యని అడిగితే ఎలాగో కార్ కేసు ఇవ్వడు కదా, నువ్వు కూడా ఇవ్వకపోతే నేను అన్యాయం అయిపోతాను, చచ్చిపోతాను అన్నయ్య అని చెర్రీ అంటే, మరి ఇదేదో రాగానే డైరెక్ట్గా స్ట్రైట్గా కార్ కేసు ఇవ్వమని అడిగితే ఇచ్చేస్తాను కదా, ఇంత సోది అవసరమా అని గగన్ కార్ కేసు ఇస్తాడు. చెర్రీ కార్ కేసుని తీసుకుంటూ నువ్వు క్యాబ్లో వెళ్ళేసి అన్నయ్య అని అనడంతో, లేదురా సిటీ బస్సులో వేలాడుతూ వెళ్తాను అని గగన్ అంటే, నువ్వు భలే జోకులు వేస్తావు అన్నయ్య అని thank you so much అని చెర్రీ వెళ్ళిపోతాడు. అలా చెర్రీ కారు వేసుకొని బయలుదేరుతూ ఉంటే బయటే కాపు కాసి ఉన్న కృష్ణ కాస్త గగన్ కారులో వెళ్తున్నాడని అనుకుంటూ అమ్మయ్య గగన్ వెళ్ళిపోయాడు, ఇక నేను ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు అని శారద శారద ఏంటి వచ్చేసే శారద అని కేకలు పెడుతూ దర్జాగా వచ్చి హాల్లో కూర్చొని ఉంటాడు. వంట చేస్తున్న శారద చాలా కంగారు పడిపోతూ మీరేంటి ఇక్కడ అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి శారద, నా సడన్ ఎంట్రీ నీకు సర్ప్రైజ్ కి గురి చేసింది కదా అని కృష్ణప్రసాద్ అంటే, సర్ప్రైజు లేదు బూది బండా లేదు, వాడు ఇంకా ఆఫీస్ కి వెళ్ళలేదు, మీరు త్వరగా వెళ్ళండి అని శారద టెన్షన్ పడుతూ పైకి చూసుకుంటూ చెప్తూ ఉంటే, ఆహా ఏం యాక్టింగ్ చేస్తున్నావు శారద, పూరి గగన్ ఇద్దరు ఇంట్లో లేరని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే నేను లోపలికి వచ్చాను, ఇదిగో నీ చేతి కాఫీ తాగి చాలా రోజులైంది, నువ్వు కాఫీ పెట్టిస్తే నేను తాగుతూ నీకు మంచి న్యూస్ చెప్తాను అని కేపీ చాలా సిగ్గుపడిపోతూ శారద చేయి పట్టుకొని అడుగుతూ ఉంటాడు. అబ్బా మీకు చెప్తుంటే అర్థం కావటం లేదా, ఖాళీ అయిన తర్వాత నేనే మీకు ఫోన్ చేస్తాను, అప్పుడు మీరు చెప్పాలనుకున్న విషయం ఫోన్లో చెప్పండి అని శారద టెన్షన్ పడుతూ పైకి చూసుకుంటూ ఉంటుంది. గగన్ ఏమో గదిలో రెడీ అవుతూ ఆఫీస్ ఫైల్స్ అన్ని కూడా బ్యాగ్లో పెట్టుకుంటూ రెడీ అవుతూ ఉంటాడు. ఏంటి ఏదో ఒకసారి శారద పర్ఫార్మెన్స్ చాలా బాగుందని అన్నంత మాత్రాన నువ్వు మరీ అంత పాత్రలో ఇమిడిపోయి మరీ ఇలా నటించనవసరం లేదు. ఏంటి నువ్వు ఇప్పుడు నీ చేతులతో కాఫీ పెట్టియవు అంతే కదా, సరే నేనే పెడతాను, నీకు కూడా ఇస్తాను, ఇద్దరం కలిసి తాగుదాము అని కేపీ వినకుండా కిచెన్లోకి వెళ్తాడు. అబ్బా మీకు చెప్తుంటే అర్థం కావటం లేదా అని శారద మరింత కంగారు పడిపోతూ ఉంటుంది. పాలెక్కడున్నాయి, ఫ్రిడ్జ్లోనా అని ఫ్రిడ్జ్లో ఉన్న పాలని తీసుకుంటూ ఉంటాడు. ఏమండి మీకు దండం పెడతాను, వాడు గదిలోనే ఉన్నాడు వెళ్ళండి అని శారద అంటే, వాడంటే ఎవరు, నాకు కొడుకే కదా రానివ్వు, వాడికి కూడా నేను కాఫీ పెట్టిస్తాను, నేను ఎవరు అనుకున్నావు వాని తండ్రిని అని నాన్నని అని కేపీ రెచ్చిపోతూ పాలు పెడుతూ ఉంటాడు. అప్పుడే గగన్ రెడీ అయిపోయి అమ్మ అని మెట్లు దిగి వస్తూ ఉంటే వెంటనే కేపీ తన చేతిలో ఉన్న పాల గిన్నెను కాస్త సడన్ గా కింద పడేసి, ఏంటి వాడు నిజంగానే ఇంట్లో ఉన్నాడా అని అడుగుతూ ఉంటే, మీకు ఇందాకటి నుంచి చెప్తుంటే అర్థం కావటం లేదు, వెళ్ళండి, వాడు మీ కొడుకు కదా, కాఫీ ఇవ్వండి, మీరిద్దరు వెళ్ళి మాట్లాడుకొని నేను టిఫిన్ తీసుకువస్తాను అని శారద టెన్షన్ పడుతూ జోకులు వేస్తూ ఉంటుంది. అయ్యో వాడు నన్ను చంపేస్తాడు, ఇంకేమైనా ఉందా, ఇక్కడ ఇప్పుడు ఎక్కడ దాక్కోవాలి అని శారద చీర కొంగు కింద దాక్కుంటూ మళ్ళీ అక్కడ ఉన్న ఒక కబోర్డుకి అతుక్కొని దాక్కోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏమండి ఎక్కడో ఒక చోట త్వరగా దాక్కోండి అని శారద చెప్తుంది. అమ్మ టిఫిన్ రెడీయా అంటూ గగన్ హాల్లోకి వచ్చేస్తాడు. దాంతో శారద చాలా టెన్షన్ పడిపోతూ గగన్ వైపు షాకింగ్ గా చూస్తూ ఉంటుంది. ఏమైందమ్మా ఎందుకో టెన్షన్ పడుతున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పటికే కృష్ణ ప్రసాద్ ఒక పక్కగా దాక్కొని ఉంటాడు. అబ్బే ఏం లేదు ఏమీ లేదు అని శారద అంటుంది. ఏంటమ్మా పాలన్నీ కింద పడిపోయాయి, సరే నేను కూడా హెల్ప్ చేస్తాను రా అమ్మా క్లీన్ చేద్దామని గగన్ వస్తూ ఉంటే, అయ్యో గగన్ నేను చూసుకుంటాను, నువ్వెందుకు క్లీన్ చేయటం, నీకు ఆఫీస్కి టైం అవుతుంది, వచ్చి టిఫిన్ చేదురా అని శారద బలవంతంగా అక్కడికి రానివ్వకుండా ఫ్రిడ్జ్ పక్కనే దాక్కొని ఉన్న కేపీని చూడనివ్వకుండా అడ్డుకుంటుంది. సరేనమ్మా టిఫిన్ పెట్టమ్మా అని గగన్ టిఫిన్ తింటూ ఉంటాడు. ఫ్రిడ్జ్ పక్కన దాక్కున్న కేపీ మాటి మాటికి గగన్ని గమనించుకుంటూ ఉంటాడు. అబ్బా దాక్కోండి చూడకండి అని శారద సైగ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా పాలు కింద పోయాయని కింద పడిన పాలనే మాటి మాటికి చూసుకుంటూ ఉన్నావా, పని మనిషి ఉంది కదా, పోనీలే అమ్మా ఎక్కువ పాలు పోతే ఏమైంది, సరే పని మనిషి క్లీన్ చేస్తుందిలే అని గగన్ అంటాడు. అమ్మ టిఫిన్ చాలా బాగుందమ్మా, చట్నీ వేయమ్మా అని గగన్ వడ్డించుకుంటూ ఉంటాడు. ఏంటమ్మా ఈ చెమటలంతా కూడా ఎందుకు ఇంత చెమటలు, ఎందుకు టెన్షన్ పడుతున్నావా అని గగన్ అడుగుతూ ఉంటే, అంటే ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, కిచెన్ లో కాస్త ఉక్కపోతగా ఉంది అందుకే ఈ చెమటలు అని శారద కవర్ చేస్తూ ఉంటుంది. తిన్న తర్వాత వాష్ బేసిన్ దగ్గరికి కడుక్కోవటానికి కిచెన్ లోకి వెళ్తూ ఉంటే గగన్ ఫ్లోర్ అంతా కూడా పాలతో నిండిపోయి ఉంది కదా, ఉండు వాటరే కదా నేను తీసుకొస్తాను ఇక్కడే కదుక్కుందువు అని ఫ్రిడ్జ్ పక్కన దాక్కున్న కేపీని చూడకుండా ఉండటానికి శారదనే వాటర్ తీసుకొచ్చి చేయి కడిగించేసుకుంటుంది. గగన్ టిఫిన్ తినేసావు కదా, ఆఫీస్కి టైం అవుతుంది కదా, ఇక బయలుదేరు అని శారద అంటే ఇంకా టైం ఉందమ్మా, కాస్త కాఫీ ఇస్తావా అని గగన్ అంటాడు. అలాగేనని శారద కాఫీ పెట్టి గగన్కి ఇస్తుంది. అప్పుడే కృష్ణప్రసాద్ నా ఫోన్ నేను టేబుల్ పైన మర్చిపోయాను, నా ఫోన్ నా ఫోన్ అని సైగ చేస్తూ ఉంటాడు. దాంతో శారద చాలా చాలా కంగారు పడిపోతూ చీర కొంగుతో గగన్ చూడకుండా కేపీ ఫోన్ ని తన చీర కొంగుతో తీసుకుంటుంది. అయితే అప్పుడే కేపీ ఫోన్ మోగటం మొదలు పెట్టేస్తుంది. దాంతో కేపీ శారద మరింత టెన్షన్ పడుతూ ఉంటారు. ఫోన్ కట్ చేయి, ఫోన్ కట్ చేయి అని కేపీ సైగ చేస్తూ ఉంటాడు. ఎవరిదమ్మా ఫోన్ అని గగన్ అడుగుతూ ఉంటే నాదే నాదేనని శారద అబద్ధం చెప్తుంది. కానీ నీ ఫోన్ రింగ్ టోన్ అది కాదు కదా అని గగన్ అంటే ఈ మధ్యనే మార్చానులే గగన్ అని శారద కవర్ చేస్తుంది. మరి ఎవరి నుంచి అమ్మా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు అని అంటే అన్నోన్ నెంబర్లే గగన్ శారద చెప్తుంది. నా ఫోన్ కి సిగ్నల్స్ లేవని చెప్పి ఎవరైనా నీ ఫోన్ కి కాల్ చేస్తున్నారేమో అమ్మా, ఇలా ఇవ్వు నేను మాట్లాడతాను అని గగన్ శారద చేతిలో ఉన్న ఫోన్ ని తీసేసుకుంటాడు. అప్పుడే గగన్ ఫోన్ కాస్త మోగుతూ ఉంటుంది. అరే నా ఫోన్ కి సిగ్నల్స్ ఉన్నాయే, సరేలే అమ్మా ఆ ఫోన్ నా కోసం అయి ఉండదు, ఇదిగో తీసుకో అని ఫోన్ ని గగన్ ఇచ్చేస్తాడు. అమ్మయ్య అని శారద కేపీ ఇద్దరు రిలాక్స్ అవుతూ ఉంటారు. యా యా I'm coming అని గగన్ ఫోన్ పెట్టేస్తాడు. నా కార్ ని చెర్రీ తీసుకెళ్లాడమ్మా, నేను క్యాబ్ లో వెళ్తున్నాను అని గగన్ బయలుదేరి వెళ్తాడు. గగన్ వెళ్ళగానే చెర్రీ నా వేడి కార్ తీసుకెళ్ళింది, ఇంకా నేను గగనే వెళ్ళాడు అనుకున్నానే అని కేపీ శారదతో అంటాడు. అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను కదండి గగన్ ఇంట్లోనే ఉన్నాడని, కానీ మీరు విన్నారా? ఒకవేళ మీరు గగన్ కి దొరికిపోయి ఉంటే నా క్యారెక్టర్ గగన్ దృష్టిలో ఏమైపోయి ఉండేది. వాడు నన్ను నోరెత్తి అననవసరం లేదు, నువ్వు కూడానా అని సూచే ఒక చూపు చాలండి, నేను చచ్చిపోయి ఉండేదాన్ని అని శారద ఏడుస్తూ ఉంటుంది. శారద I'm sorry, ఇంత చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఇంతవరకు తీసుకొస్తాయని నేను అనుకోలేదు, I'm so sorry Sharada అని నీతో మాట్లాడాలి శారద అని కేపీ అంటే సరే కూర్చోండి కాఫీ తీసుకొస్తాను మాట్లాడుకుందామని శారద అంటుంది. ఇదిగోండి కాఫీ తాగండి, ఇప్పుడు ఏం మాట్లాడాలి అని శారద అంటే శారద భూమి మీద నీ అభిప్రాయం ఏంటి అని కేపీ అంటే ఏంటండి ఉదయాన్నే వచ్చి నన్ను టెన్షన్ పెట్టింది చాలు, ఈ నా కొడుకును వద్దన్న ఆ భూమి పేరు మాట్లాడి నాకు తలనొప్పి తెప్పించకండి, కాఫీ తాగేసి బయలుదేరండి అని శారద కోపంగా చెప్తుంది.
బయలుదేరే ముందు నీకు ఒక విషయం చెప్పాలి అని కేపీ అంటే ఎవరి గురించి, భూమి గురించి అయితే కాదు కదా అని శారద అంటే కాదు నక్షత్ర గురించి అని కేపీ అంటాడు. దాని గురించి అయినా ఎందుకు చెప్పాలి అని శారద అంటుంది. నక్షత్ర సూసైడ్ అటెంప్ట్ చేసుకోబోయింది అని చెప్పటంతో అయ్యో పాపం ఏమైంది ఎందుకు అని శారద అంటుంది. అయ్యో పాపం మనకు మన గగన్ ప్రేమించట్లేదని తను సూసైడ్ అటెంప్ట్ చేసుకోబోయింది అని కేపీ అనడంతో ఏంటి తను ప్రేమ పిచ్చిదనుకుంటే చచ్చేంతగా ప్రేమించిందా అని శారద అంటుంది. నేను కూడా అంతగా అనుకోలేదు, తనంతగా డీప్గా లవ్ చేస్తుంది కాబట్టి నక్షత్రకి గగన్కి పెళ్లి చేసేద్దామా అని కేపీ అంటే చీచీ తను నా కోడలేంటి అని శారద అంటుంది. నువ్వు చీ అన్నా చా అన్నా సరే ఏదో ఒకటి చేసైనా సరే గగన్ని పెళ్లి చేసుకునేంత వరకు నక్షత్ర వదలదు అని కేపీ అంటే అది తల కిందులుగా తపస్సు చేసినా సరే గగన్ని పెళ్లి చేసుకోనివ్వను, నా కోడల్ని చేసుకోను అని శారద తేల్చి చెప్పేస్తుంది. పోనీ భూమి మన కోడలైతే ఒప్పుకుంటావా అని కేపీ అనడంతో శారద సంతోషపడుతూ ఉంటుంది.